ayodya రామ మందిరంలో ఈ రోజు ఘనంగా శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది. 500 సంవత్సరాల హిందువుల నిరీక్షణ, చాలా మంది త్యాగ ఫలితం ఈ రోజు నెరవేరింది. tollywood ఇండస్ట్రీ నుంచి పెద్ద హీరోలందరికీ ఇన్విటేషన్స్ అందాయి. కానీ వాళ్ళలో chiranjeevi, ramcharan, Pawan Kalyan మాత్రమే ayodyaకు వెళ్లారు. ayodyaలో రామ మందిరం కోసం ఈ పోరాటం 500 ఏళ్ల క్రితం మొదలైంది. 1528 సంవత్సరంలో మొఘల్ రాజు అయిన బార్బర్ యొక్క సిపాయి మిర్బాకి ఒక ప్లేస్ లో మసీదు నిర్మించారు. కానీ నిజానికి ముందు అక్కడ ఒక రామ మందిరం ఉండేది. పైగా ఎక్కడైతే మసీదు నిర్మించారో ఆ ప్రదేశం స్వయంగా శ్రీరాముని యొక్క జన్మస్థలం. అప్పటి నుండి ఈ వివాదం మొదలైంది. ఇక్కడ మసీదు ఉండాలా, రామ మందిరం ఉండాలా అని. ఇలా చాలా కాలం గడిచిన తర్వాత బ్రిటిష్ పరిపాలన వచ్చింది. ఆ టైంలో హిందూ ముస్లిం మధ్య వివాదం మరింత పెరిగింది. అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ ఒక నిర్ణయాన్ని తీసుకుంది. ఆ ప్రదేశాన్ని హిందూ ముస్లిం ఇద్దరూ వాడుకోండి అని చెప్పింది. కానీ అది సరైన నిర్ణయం కాదు. ఎప్పుడైతే బ్రిటిష్ వారు ఇండియాను వదిలిపెట్టి వెళ్ళిపోయారో అప్పుడు అసలైన వివాదం మొదలైంది. అదేంటంటే ఆ మసీదు లోపల శ్రీరాముని విగ్రహాలు బయటపడ్డాయి. అప్పుడు పెద్ద రచ్చే జరిగింది. కోర్టు వరకు వెళ్ళింది. ఇక కోర్టు ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్ వారిని రీసెర్చ్ చేసి ఈ స్థలం ఎవరికి చెందిందో చెప్పమన్నారు. అప్పటి వరకు ఆ ప్లేస్ ఎవరికి సంబంధించింది కాదు అని చెప్పింది. ఆ మధ్యలో హిందువులకి ముస్లింలకి చాలా గొడవలు జరిగాయి. చాలా మంది ప్రాణాలు కూడా పోయాయి. ఆఖరికి 2019లో కోర్టు ఇక్కడ రామ మందిరం కట్టుకోవచ్చని తీర్పిచ్చింది. 500 ఏళ్ల హిందువుల కల ఈ రోజు నెరవేరింది. ఈ వీడియో చూసిన వాళ్ళు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి.